మంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత దినోత్సవానికి విచ్చేయటం జరిగింది అందరూ తమ కరతాల ధ్వనులతో ఆయనకి స్వాగతం పేరేంటి ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర చేరబోంది అనిపిస్తుంది ఒకటి కొందాం నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది

అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు ప్రిఫరెన్స్ అది చూస్తున్నాం మనకేది బాగుందని చూస్తున్నా ఈ క్యాచ్ గాడే కదా కొంచెం ఇది ఎట్లుంది ఇది మాకు కూడా అలవాట్లేదు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఒకటి ఉంది

చూపి మరి హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుందని మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇది పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసేస్తుంది సార్ బాగా చాదొచ్చు వెయిట్ ఉందా బాగుంది ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటుంటా సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సార్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడాలి సార్ సంతోషంగా ఉంది సార్ మీకు అందరిని ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జీఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జిఎస్టీ తగ్గిపోతుంది కదా సార్ ఇప్పుడు ఎనిమిది నాలుగు తగ్గిపోతే సంతోషంగా సార్ తగ్గిపోయింది తయారు నాకి నాకే అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువైపోయింది నాకు బేరండుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ పట్టుకో తీసుకోండి ఇప్పుడు ఏ మాత్రం గిట్టుబాటు అవుతా మీకు మీ ఇంట్లో వాళ్ళు అందరూ పనులు చేస్తున్నారు కదా ముడి సరుకులు వేలు వస్తుంది ఈ డిజైన్స్ కొంచెం ఏజ్ కూడా అయితే ఇక్కడ చిన్న కొడుతున్నాయి సార్ కొంచెం తక్కువ ఏజ్ అయితే కొంచెం చిన్న సార్ ఇది కొంచెం విషయంతో గట్టిగా పిల్లలు వేయాలి ఇరవై వేలు వస్తుంది అంటే మొత్తం అందరూ కష్టపడితే సార్ సింగిల్ కాదు మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది ఒక ఆలోచన దానికి ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఏమి ఎక్కువ అవుతున్నాయండి బయట మార్కెట్ కూడా ఎక్కువ ఎక్కువ ఉంది సార్

ఇది ఏంటంటే సార్ ఇది సేమ్ పట్టుదానికి సార్ మీరు రామదని ఇదే రాదు సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్ ఇది అయితే మాధవరం సార్ మరి ఎన్ని వస్తుందని తయారు చేస్తాను సార్ పట్టు పట్టు పట్టి తయారు చేస్తాను సార్

మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదు ఆరు స్టేట్ సప్లై చేస్తుంటాం ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్టి తక్కువ ఉంటాం ఒకటి ఇంకోటి ముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్ లో ఇచ్చినాయి తప్ప ఏమి ఒక రూపాయి కూడా మనకు ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఓకే ఓకే ఎక్కడ ఇది మదన మదనపల్లి టౌన్ లో అదే అదేమో ఊర్లో ఉండేది ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి రెండు వేలు రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా ఎన్ని క్లాస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో థర్టీ ఫైవ్ వరకు కదా అమస్ యు హౌ మీ క్లాస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కన్ కాన్సన్ట్రేటెడ్ ఇవి ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయి యాభై ఉన్నాయి రెండు వేలు ఉన్నాయా పెడితే నేనైతే పార్క్ పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ చేస్తాం